Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మద అలాగే సాగర్ ఇద్దరు కూడా ఆరు బయట కూర్చుని ఇక సాగర్తో నర్మద చదివిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లి అయితే వాటర్ తాగుతూ కిటికీలో నుంచి వాళ్ళిద్దరినీ చూసి భయపడుతుంది. అమ్మోయ్ ఏంటి దయ్యాల్లా ఉన్నాయి అని చెప్పి ఇక శ్రీవల్లి కళ్ళు నలు నులుపుకొని మళ్ళీ చూస్తుంది. ఇక వాళ్ళిద్దరిని చూసిన శ్రీవల్లి అయితే అదేంటి వాళ్ళు నర్మదా సాగర్లా ఉన్నారే, అక్కడ కూర్చుని ఏం చేస్తున్నారబ్బా, పైగా సాగర్ మరిది గారు ఏదో పుస్తకంలో చదువుతున్నట్టున్నారే అని చెప్పి ఇక వల్లి అయితే దొంగచాటుగా వాళ్ళని గమనించడానికి వెళ్తుంది. ఒక్కసారిగా వాళ్ళని గమనించిన నర్మద సాగర్ చేతిలో ఉన్న పుస్తకాన్ని దిండు కింద పెట్టి ఇక తనని మాటల్లో పెట్టి కావాలని సాగర్తో నవ్వుతూ మాట్లాడుతుంది. ఇక వల్లి అయితే ఇదేంటి, ఇందాక చూస్తే తన చేతిలో పుస్తకం ఉంది, కానీ ఇప్పుడు ఏమీ లేదేంటి అని చెప్పి ఇక వల్లి అయితే ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయాన్నే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇక వల్లి అలాగే వల్లి అయితే అసలు సాగర్ ఏం చదువుతున్నాడో తెలుసుకోవాలని చెప్పి కాఫీని తీసుకుని ఇంకా నర్మద గదిలోకి వెళ్తుంది. అక్కడ నర్మద లేకపోవడంతో సాగర్ కూర్చుని చదువుకుంటూ ఉంటే ఒక్కసారిగా మరిదిగారండి అని పిలవడంతో ఇక సాగర్ తన చేతిలో ఉన్న బుక్కుని కింద పడేస్తాడు. ఇంకా వల్లి అయితే ఆ బుక్కుని తీసి సాగర్ చేతిలో పెట్టి, మరిదిగారండి ఏంటండి ఈరోజు మీరు మిల్లుకి వెళ్ళలేదా, ఇంకా మీకు మిల్లుకెళ్ళే టైం అవ్వలేదా, పుస్తకం చదువుకుంటున్నారు అని అంటుంటే, అది అది వదినా, అదేం లేదు వదినా, ఇదిగో ఇప్పుడే వెళ్తాను, ఖాళీగా ఉన్నాను కదా అని చదువుతున్నాను అని అంటుంటే, ఏంటండి చదువుతున్నారు అని అంటూ ఉంటే ఇక సాగర్ అయితే ఏం లేదు వదినా, మామూలుగా చదువుకుంటున్నాను అని చెప్పి ఇక సాగర్ అయితే అక్కడి నుంచి ఆ పుస్తకాన్ని పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక చందు సాగర్ సాగర్ పుస్తకాన్ని ఇంకా వల్లి అయితే దొంగచాటుగా తన గదిలోకి తీసుకెళ్తుంది. ఇంతలో చందు, వల్లి ఏమైంది, అసలు ఏంటలా దాచుకుంటూ తీసుకొస్తున్నావు అని అంటుంటే, ఏం లేదు బా, మరేమో మరేమో బుక్కు తెచ్చుకున్నాను అని అంటుంటే, బుక్క ఏం బుక్కు అని చెప్పి ఇక చందు అయితే వల్లి చేతిలో ఉన్న బుక్ని తీసుకొని చదువుతాడు. అది చూసిన చందు, ఏంటి ఏదైనా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయాలనుకుంటున్నావా, వీటిని చదువుతున్నావు అని అడగడంతో, ఏంటి గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయడమా అంటే సాగర్ మరిది గారు మిల్లుకెళ్ళటం మానేసి ఉద్యోగం చేయటం మొదలెడతారనమాట. అందుకే నర్మదా సెల్లై సాగర్ మరిది గారిని తెగ చదివించేస్తుంది అని చెప్పి ఇంకా వల్లి తన మనసులో అనుకుంటూ, బా అదేం లేదులే బా, నర్మదా వాళ్ళ గదిలో ఉంటే ఖాళీగా ఉండి చదువుకుందామని తెచ్చుకున్నాను అని చెప్పి ఇక ఈ విషయాన్ని వెంటనే మావయ్య గారు చెప్పేయాలి అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక నర్మద అలాగే ప్రేమ కలిసి ఇంకా బయటికి వెళ్తుంటారు. ఇంతలో వేదవతి, నర్మదా ప్రేమ ఏంటి టిఫిన్ కూడా తినకుండా మళ్ళీ ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? చూడండి, ఈసారి కనుక నాకేం చెప్పకుండా మీరేదన్నా చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. తర్వాత మీ మామయ్య గారి దగ్గర సర్ది చెప్పలేకపోతున్నానే, ఎక్కడికి వెళ్తున్నారో కాస్త చెప్పండే అని అంటుంటే ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా ఒకరినొకరు నవ్వుకుంటూ, అత్తయ్య మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, మీరేం కంగారు పడకండి, నేను కాలేజ్కి నర్మదక్క ఉద్యోగానికి వెళ్తున్నాం అని చెప్పడంతో నిజమేనా నమ్మచ్చా అని చెప్పి ఇక వేదవతి అడగడంతో ఆ మాటలకి ప్రేమ అయితే నమ్మచ్చు, మేము అబద్ధం చెప్పట్లేదు మీ అగ్గిపుల్ల కోడల్లాగా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో అనడంతో సరే టిఫిన్ తినడానికి మరేం మాయరోగం అని అంటుంటే, ఏం లేదులే అత్తయ్య, ఇద్దరం కలిసి సరదాగా ఈ ఒక్కరోజు బయట తినాలనుకుంటున్నాం అంతే అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే శ్రీవల్లి అయితే వీళ్ళిద్దరూ వెళ్ళడాన్ని గమనించి, ఇదేంటి వీళ్ళిద్దరూ కలిసి వెళ్తున్నారంటే మళ్ళీ ఏదో చెయ్యబోతున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా వల్లి గబగబా వాళ్ళని ఫాలో చేయబోతుంటే ఇంతలో వేదవతి, ఇదిగో అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా వల్లి గుమ్మం దగ్గరే ఆగిపోయి, అబ్బా చూసేసింది ఈవిడ, ఏం లేదత్తయ్య గారు, ఊరికే నర్ నర్మదా సెల్లై అలాగే ప్రేమ సెల్లై కలిసి వెళ్తుంటే ఏంటా అని సోద్దామని, ఆయన ప్రేమ సెల్లై కాలేజ్కి వెళ్లకుండా నర్మదా సెల్లైతో ఎక్కడికి వెళ్తుంది అని అడగడంతో ఇక వేదవతి, అదా ఏం లేదులే, వాళ్ళిద్దరూ కలిసి ఒకే చోట బస్ స్టాప్లో బస్ ఎక్కు బస్ ఎక్కుతారు, అక్కడ ఇద్దరూ కలిసి సరదాగా టిఫిన్ చేసి వెళ్ళిపోతామన్నారు అంతే అని చెప్పి ఇక వేదవతి అయితే సరే సరే రా కాయగూరలు కట్ చేద్దాం అని చెప్పి ఇంకా వలిని చెయ్యి పట్టుకుని బలవంతంగా కిచెన్లోకి తీసుకెళ్తుంది. అబ్బా వీళ్ళిద్దరూ ఎక్కడికో చెప్పకుండా మళ్ళీ వెళ్తున్నారు, దొరికారనుకుంటే ఈవిడగారేంటి నన్ను ఇట్టా పట్టుకుని వదలట్లేదు. సరేలే సాగర్ మరిది గారి చదువు గురించి మావయ్య గారి దగ్గర చెప్పేస్తే పోలా అని చెప్పి ఇక వల్లి ఆ విషయం గురించి ఆలోచిస్తూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తుంటారు. ఇంతలో ఏ ఇడ్లీ సాంబార్ గట్టి చట్నీ గట్టి చట్నీ అని చెప్పి ఇంకా వల్లి వాళ్ళ నాన్న ఆనందరావు అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి అక్కడ ఆ సైకిల్ మీద పెట్టిన టిఫిన్ని చాలా ఇష్టంగా తింటుంటారు. ఒక అతనైతే అచ్చంగా చట్నీనే వేయించుకుంటే, అరే నాన్న ఇడ్లీ తినాలి చట్నీ కాదు, చట్నీ ఇడ్లీతో తినాలి, చట్నీ ఒకటే తినరు అని చెప్పి ఇక ఆయనైతే తెగ వాళ్ళందరితోనూ వాళ్ళందరితో మాటలతో నవ్వించేస్తూ టిఫిన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక్కసారిగా ప్రేమ అది చూసి అక్క ఒక్కసారి అటు చూడు అని చెప్పడంతో ఇక నర్మద చూస్తుంది. నర్మద, నేను చెప్పానా నేను చెప్పానా వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీలు అట్లు వేసుకునే టిఫిన్ బండి అని చెప్పాను, కానీ మీరే నా మాట వినలేదు అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే అమ్మో అమ్మో ఎంత మోసం, మా నాన్న ఫైనాన్స్ చేస్తారు, మేము కోటీశ్వర్లమని చెప్పి ఎంత మోసం చేసి బావగారిని పెళ్లి చేసుకుందా వల్లి అక్క అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే నర్మద, నాకు వీళ్ళ మీద ముందు నుంచి అనుమానమే, ఇంతకు ముందు కూడా ఇదిగో ఇలాగే వల్లి వాళ్ళ నాన్నని సైకిల్తో టిఫిన్ అమ్ముకుంటూ చూశాను, కానీ ఆ రోజు తప్పించుకున్నాడు, కానీ ఇప్పుడు నా నుంచి తప్పించుకోలేడు అని చెప్పి ఇక వెంటనే నర్మద అయితే వ ప్రేమని తీసుకుని గబగబా సైకిల్ దగ్గరికి పరుగులు తీస్తుంది. ఇక ఆనందబాబు అయితే అందరికీ టిఫిన్ ఇస్తూ ఉంటే నర్మద, ఇదిగో బాబాయ్ వేడివేడిగా రెండు ప్లేట్ ఇడ్లీ ఇవ్వు అని అంటుంటే ఇస్తున్నా ఇస్తున్నా కారప్పొడిలో నెయ్యి వేసుకుని తింటే మామూలుగా ఉండదు మరి అని చెప్పి ఇక ప్లేట్లో ఇడ్లీ పెట్టి వాళ్ళకి ఇవ్వబోతూ ఉంటే ఒక్కసారిగా నర్మద ప్రేమని చూసి ఆయన చేతిలో ఉన్న ప్లేట్ని కింద పడేస్తాడు. ఇక ఒరే ఆనందో లగెత్తో అని అంటుంటే ఇక వెంటనే నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా చెరోవైపు పట్టుకుంటారు. వదలండమ్మా వదలండి అని చెప్పి ఆయనైతే వాళ్ళిద్దరిని వదలమంటుంటే అయ్యో బాబాయ్ మీరు ఇలా సైకిల్ని వదిలేసి వెళ్ళిపోతే ఇక్కడ ఇడ్లీ సాంబార్ దోశ గట్టి చట్నీ ఎవరు అమ్ముతారు అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే పక్కన ఉన్న నర్మద, అదేంటి బాబాయ్ ఎంతవరకు ఇడ్లీలో కారప్పొడేసుకుని నెయ్యి ముంచుకుని తింటే మామూలుగా ఉండదని రకరకాల పాటలు పాడారు, మరిప్పుడు పారిపోతానంటారేంటి, మీరు వెళ్ళిపోతే ఇక్కడున్న టిఫిన్ అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి ఆయన్ని గట్టిగా పట్టుకుని నిదానంగా అక్కడే ఒక చోట కూర్చోబెడతారు. ఇక ఆయనైతే అయ్య బాబోయ్ ఒరే ఆనందో ఇక నువ్వు వీళ్ళ నుంచి తప్పించుకోలేవు, ఆ అమ్మడు దొరికిపోయానే, ఇక చేతులారా నీ కాపురం నేనే నాశనం చేస్తున్నాను అని చెప్పి ఇక అతనైతే తన మనసులో అనుకుంటూ, చూడండి అమ్మాయిలు మీరు చూసిందంతా నిజం కాదు, నేను నేను ఇక్కడ ఊరికే ఊరికే సరదాగా కూర్చున్నాను అని చెప్పి ఆయనైతే వాళ్ళకి ఏదో ఒకటి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇంతలో ప్రేమ, బాబాయ్ మీరు ఇక్కడ సరదాగా కూర్చుంటే మరి ఆ సైకిల్ ఎవరిది, ఆ సైకిల్ మీద టిఫిన్ ఎవరు అమ్ముతున్నారు అని అంటుంటే ఇక పక్క నుంచి నర్మద, ఇంకా నీకు అర్థం కాలేదా ప్రేమ, ఈయన ఎప్పుడైతే ఇడ్లీలో గట్టి చట్నీ వేసుకోవాలి, పల్చ చట్నీ వద్దు, దోశలు అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నప్పుడే ఈయన వీళ్ళ మీద నాకు అనుమానం వచ్చింది. ఫైనాన్స్ అంటూ చెప్పి ఇట్లా అబద్ధాలు చెప్పడానికి మీకు సిగ్గనిపించట్లేదు. ముందు మీరు మీ ఇంటికి వెళ్దాం పదండి, వల్లి వల్ల అమ్మగారితో మాట్లాడాలి అని చెప్పి అతన్ని పట్టుకుని ఇక తీసుకెళ్తుంటే ఆయన, అమ్మ వదలండమ్మా, మా ఇల్లు ఇక్కడ కాదు అని అంటుంటే ఇక ప్రేమ, అదేంటి మీ ఇల్లు ఇక్కడ కాదా, అదిగో ఈ వీధి చివరే కదా మీ ఇల్లు, అయినా ఇక్కడ ఇంత దగ్గరలో ఇంటిని పెట్టుకుని ఇల్లు ఇక్కడ కాదని చెప్తారండి బాబాయ్, పదండి, అంత ఆస్తుండి అంత కోటేశ్వర్లయ్యుండి ఇట్లా చీప్గా సైకిల్ మీద టిఫిన్ అమ్ముకోవడం ఏంటి అని చెప్పి ఇంకా ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ కలిసి ఇంకా వల్లి వాళ్ళ నాన్నని వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ ఒక సి సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ షూటింగ్ వాళ్ళని చూసి ఇంకా నర్మద షాక్ అయిపోతుంది. ప్రేమ అయితే, అక్క ఇది వల్లి వాళ్ళ వల్లి అక్క వాళ్ళ ఇల్లు కదా, కానీ ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతుందేంటి అని చెప్పి ఇక ప్రేమ అయితే తలగోక్కుంటూ ఉంటే పక్కన ఉన్న నర్మద, ఏంటి మీరు ఇంటిని ఇట్లా కూడా వాడతారా అని చెప్పి నర్మద అడుగుతూ ఉంటే ఇక ఆనందరావు తనకి గత్యంతరం లేక ఇది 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 మా ఇల్లు కాదు అని చెప్పి ఆయన చెబుతూ ఉంటే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి ఇది మీ ఇల్లు కాదా, మరి ఎవరిల్లు అని అడుగుతూ ఉంటే అది అది ఇంటిని అద్దెకి తీసుకున్నాం అని చెప్పి ఇక చిన్నగా నవ్వుతూ చెప్తాడు. ఒక్కసారిగా నర్మదకి ప్రేమకి ఇక ఫుల్గా మ్యాటర్ అర్థమైపోతుంది. వీళ్ళు తినడానికి తిండి కూడా లేని గత్యంతరం లేని ఒక కుటుంబమని, ఇక చందుని మోసం చేసి పెళ్లి చేసుకున్నారని వాళ్ళకి అర్థమవుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటే ఆనంద్ మాత్రం చిన్నగా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతాడు. అక్క పారిపోయాడే అని చెప్పడంతో పారిపోని ఎక్కడికి పోతాడు, ఇంటి దగ్గర ఉందిగా వీళ్ళ అగ్గిపుల్ల కూతురు, తనతో తేల్చుకుందాం పద అని చెప్పి ఇక నర్మద అలాగే వల్ ప్రేమ ఇద్దరు కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి రామరాజుతో ఇక వల్లి అయితే మాట్లాడుతూ, మావయ్య గారండి మరేమోనండి, మీరేమో సాగర్ మరిది గారికి రైస్ మిల్ అప్పగించాలని ఎంతగానో ఆశపడుతున్నారు, కానీ సాగర్ మరిది గారికి రైస్ మిల్లులో పనిచేయడం అస్సలు ఇష్టం లేదు అని చెప్పడంతో ఇక రామరాజు, ఏం మాట్లాడుతున్నావమ్మా, సాగర్కి రైస్ మిల్లులో చేయడం ఇష్టం లేదా? ఒకవేళ వాడికి ఇష్టం లేకపోతే ఎప్పుడో చెప్పుండేవాడు, ఇలా నా దగ్గరే చేసుండేవాడు కాదు. అయినా ఇదంతా నీకెవరు చెప్పారు అని అంటుంటే ఇంకెవరు చెప్తారు, ఇదిగోండి నర్మదా సెల్లై సాగర్ మరిది గారిని గవర్నమెంట్ ఉద్యోగం చేయమని బాగా ఇబ్బంది పెడుతున్నట్టుంది. అందుకే ఎవ్వరికీ తెలియకుండా దొంగసాటుగా ఈ పుస్తకాలు చదువుకుంటున్నారు అని చెప్పి ఇంకా వల్లి అయితే సాగర్ గురించి నర్మద గురించి రామరాజు దగ్గర చెప్పేస్తుంది. ఒక్కసారిగా రామరాజు కోపంతో విరుచుకుపడి బుజ్జమ్మ అని గట్టిగా అరవడంతో ఇంతలో నర్మద, అదేంటి వల్లి అక్క, నువ్వు ఇంట్లో అందరి గురించి చెప్తున్నావు, మరి నీ గురించేంటి, మావయ్య గారికి ఏమీ చెప్పట్లేదు అని అంటుంటే ఇక రామరాజు అయితే ఏం చెప్పాలి ఏం చెప్పాలి అమ్మాయి, ఆ అమ్మాయి పద్ధతిగా ఇంటికి వచ్చింది, మీకులాగా ప్రేమించి పెద్దవాళ్ళని ఎదిరించి పెద్దవాళ్ళంటే గౌరవం లేకుండా పెళ్లి చేసుకొని రాలేదు. అయినా నా కొడుకుని నాకు నచ్చి నచ్చినట్టుగా నేను చూసుకుంటాను, మధ్యలో వచ్చి మార్చడానికి నీకెవరిచ్చారు హక్కు అని చెప్పి ఇక రామరాజైతే నర్మదని తన మాటలతో బాధ పెడతాడు. ఒక్కసారిగా పక్కన ఉన్న వేదవతి, ఏవండి ఏంటండి అట్లా మాట్లాడుతున్నారు? సాగర్ తన మెడలో తాళి కట్టిన తన భర్త తన భర్త తనకి నచ్చినట్టుగా ఉండాలని ఏ భార్య అయినా కోరుకుంటుంది. మీరిలా అందరి ముందు నర్మదతో మాట్లాడే పద్ధతి నాకు మాత్రం నచ్చలేదు అని చెప్పి ఇక వేదవతి అంటుంటే, ఏంటి బుజ్జమ్మ నీకు కూడా మాటలు వస్తున్నాయి, ఈ మధ్యన అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చిన్నోడేమో బయట ఆ డెలివరీ బాయ్ ఉద్యోగం వద్దురా అని చెప్పి రైస్ మిల్లులో చేసుకోమంటే నాకు అక్కర్లేదు, నా సొంత కాళ్ళ మీద నిలబడతాను అని చెప్పి ఏవేవో చెప్పి తప్పించుకున్నాడు. ఇక నడిపోడు చక్కగా నా దగ్గర పని చేసుకుంటున్నాండి చెడగొట్టి ఈ అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగం అంటూ ఇదిగో ఈ పుస్తకాలు తీసుకొచ్చి వాడితో రాత్రులు నిద్ర లేకుండా చదివిస్తుంది. వాడేమో రాత్రులు నిద్ర లేకుండా చదువుకొని పగటిపూట మిల్లులో పని చేయకుండా గురకలు తీస్తూ నిద్రపోతున్నాడు. ఇదంతా ఈ అమ్మాయి వల్లే అని చెప్పి ఇక నర్మదని నిలదీస్తూ ఉంటే పక్కన ఉన్న వల్లి, అవును అవును నర్మద సల్లై, అయినా మావయ్య గారు ఒక్కరే పనిచేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. మావయ్య గారికి సహాయంగా సాగర్ మరిది గారు చేస్తున్నారు. కానీ మీరిలా మరిది గారిని మిల్లుకెళ్ళనివ్వకుండా మావయ్య గారికి ఉన్న సహాయాన్ని దూరం చేసేసి నీకు నచ్చినట్టుగా ఉంచుకోవాలని బాగానే ప్రయత్నిస్తున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే తన మాటలతో నర్మదకి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ఇక పక్కన ఉన్న ప్రేమ, అక్క చూడక, ఎప్పుడు పక్క వాళ్ళ గురించి మాట్లాడడం కాదు, నీ గురించి కూడా కాస్త ఆలోచించు అని అంటుంటే, ఏంటి పదే పదే ఇద్దరు కలిసి తన గురించి మాట్లాడుతున్నారు, తను ఏం తప్పు చేసింది, తను ఈ ఇంటికి సాంప్రదాయంగా కోడలిగా వచ్చింది, అలాగే తను ఒక గొప్పింటి బిడ్డైనా ఇక్కడ అన్ని పనులు చేస్తూ అందరి దగ్గర అనుకువగా ఉంటుంది అని అంటుంటే, అలా వచ్చినట్టు మిమ్మల్ని మీకు అబద్ధాలు చెప్పి బాగానే కట్టుకథలు అల్లే వాళ్ళని నమ్ముతున్నారు, కానీ మేం చెప్పేది మాత్రం మీరు నమ్మరా అని చెప్పి ఇక నర్మద అంటుంటే, ఏంటి వల్లి కట్టుకథలు అల్లుతుందా, అసలు మీరిద్దరూ కలిసి ఏం మాట్లాడుతున్నారు అని అడగడంతో ఇక ప్రేమ అయితే లాభం లేదు అక్క, మావయ్య గారికి ఈరోజు ఈ వల్లి అక్క గురించి నిజం చెప్పేయాల్సిందే అని చెప్పి ప్రేమ అంటుంటే ఇక వల్లి, ఏయ్ ఏంటి ఇద్దరు ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నారు, సానా ఎగస్టాలు చేస్తున్నారు, అయినా నేనేం చేశాను, నా గురించి మావయ్య గారితో ఏం చెప్తారు అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరినీ గట్టిగా నిలదీస్తూ ఉంటే ఇక నర్మద, చూడక్క మీ నాన్నగారు ఏం చేస్తారన్నావు అని అడగడంతో ఒక్కసారిగా వల్లికి సౌండ్ ఆఫ్. ఇక పక్కన ఉన్న వేదవతి అయితే, ఏంటే అట్లా మాట్లాడుతున్నావు, వాళ్ళ నాన్నగారు ఫైనాన్స్ చేస్తారు, డబ్బులు వడ్డీలకు ఇస్తుంటారు అని అంటుంటే, ఓ అవునా, మరి వీళ్ళిల్లెక్కడత్తయ్యా అని చెప్పి ప్రేమ అడగడంతో, ఒసి తింగరబుచ్చి ఏంటే ఇట్లా అడుగుతున్నావు, మీ మావయ్య గారు ఉన్నారన్న సంగతే మర్చిపోయి నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అస్సలు అర్థం కావట్లేదు, వాళ్ళింటికి నువ్వు కూడా వచ్చావు కదా, ఇప్పుడు కొత్తగా నన్ను అడుగుతావేంటే అని చెప్పి ఇంకా వేదవతి అంటూ ఉంటే పక్కన ఉన్న నర్మద, సరే వాళ్ళిండ్లు సంగతి పక్కన పెట్టండి, ఇక వల్లి వాళ్ళ నాన్నగారు ఒకటే బిజినెస్సా లేకపోతే సైడ్ బిజినెస్లు ఏమన్నా ఉన్నాయా అని అంటుంటే ఇక వల్లి, చూసారా చూసారా మావయ్య గారు, వీళ్ళు నన్నే కాకుండా మా పుట్టింటి వాళ్ళ గురించి కూడా ఎట్టా మాట్లాడుతున్నారో అని చెప్పి ఇక వల్లి అయితే ఏడుపుని మొదలు పెడుతుంది. ఒక్కసారిగా చందు, చూడు నర్మదా, నువ్వు ఏదైనా అడగాలి అంటే సూటిగా అడుగు, కానీ ఇట్లా నా భార్యని అందరి ముందు వాళ్ళ పుట్టింటి గురించి హేళన చేస్తూ మాట్లాడితే చూస్తూ ఊరుకోను అని చెప్పి ఇక చందు మాట్లాడుతుంటే పక్కన ఉన్న ప్రేమ, బావగారండి మీకేం తెలీదు, అసలు వీళ్ళు ఏంటో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో మీకు తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు అని అంటుంటే ఇక చందు, ఏంటి ఏంటా వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్, నాకు వాళ్ళ గురించి అంతా తెలుసు, వల్లి వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయన ఫైనాన్స్ చేస్తారు, వాళ్ళకి కోట్లలో ఆస్తులున్నాయి, అయినా ఇంత చిన్న విషయాన్ని మీరు ఇంతలా సాగతీసి వల్లిని అందరి ముందు అవమానిస్తున్నారని చందు మాట్లాడుతూ ఉంటే ఇక నర్మద, చాలు చాలు బావగారు, ఇప్పటికే మీరు మీ భార్య మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. కానీ ఈవిడ గారు మాత్రం మిమ్మల్ని అడుగు అడుగున మోసం చేస్తూనే వచ్చింది. ఈ ఇంటికి కోడలిగా అవ్వడం కోసం వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్ని నాటకాలు ఆడారో తెలుసా అని చెప్పి ఇక నర్మద ప్రేమ చెప్పిన మాటలకి ఒక్కసారిగా వల్లికి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక రామరాజైతే అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి మావయ్య గారు అని చెప్పి ఇక తన మొబైల్లో ఉన్న వీడియోని రామరాజుకి చూపిస్తారు. అందులో వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముతూ అడ్డంగా బుక్ అయిన వీడియోని చూసి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వల్లి అయితే అది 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 అబద్ధం, అక్కడుంది మా నాన్న కాదు అని అంటుంటే, ఓ మీ నాన్న కాదా, మరి మీ నాన్న కాకుండా అక్కడ టిఫిన్ అమ్మేది ఎవరు, పోనీ ఇప్పుడే మీ ఇంటికి వెళ్దామా అని చెప్పి వల్లిని ఇక నర్మదా అంటుంటే, సుడక్క చూడు సెల్లి, నువ్వు మనసులో ఏదో పెట్టేసుకొని కావాలని నా గురించి ఇట్ట అందరి ముందు తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు వల్లి అక్క, నాకు నీ మీదేమి పాత పగలు లేవు, అయినా నీ మీద కక్ష పెట్టుకోవాల్సిన అవసరం నాకేముంది? ఇంతవరకు ఇంట్లో అందరూ కూడా నీ గురించి గొప్పగా మాట్లాడుతున్నారు, కానీ నువ్వు చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా వెంటనే ముట్టించేస్తున్నావు, ఇంట్లో గొడవలు సృష్టిస్తున్నావు. మరి ఇన్ని చేస్తున్న నువ్వు నీ గురించి ఎందుకు నిజాల్ని దాచిపెట్టావు? అసలు నువ్వు మీ నాన్నగారు చేసే బిజినెస్ల గురించి ఇక మీ ఇంటి గురించి నిజాలని ఎందుకు మావయ్య గారి దగ్గర దాచిపెట్టారని ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి వల్లిని అడ్డంగా బుక్ చేస్తారు. రానున్న ఎపిసోడ్స్లో నిజం తెలుసుకున్న రామరాజు వల్లి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇక మోసపోయిన చందు వల్లిని భార్యగా అంగీకరిస్తాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.